అండి. హలో నమస్తే, very good morning. So beautiful collection Mulchanderi Jamdani saris భలే ఉన్నాయండి కలర్స్ మాత్రం. పళ్ళు and blouse with neat gradation అండి. ఇందులో మీకు 500-600లో కూడా వస్తాయి, ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్లో మీకు రావచ్చు. కానీ మనం ఇచ్చే స్టాక్ ఎలా ఉంటుందంటే నీట్గా ఉంటుంది, ఫ్రెష్ పీస్ లాగా ఉంటుంది. అదొక్కటి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ చెప్తున్నానండి. ఇవే చీరలు మీకు ఎక్కడైనా తక్కువకు దొరకచ్చు, కానీ పెద్ద పెద్ద చిరుగులు రావడం, పనికి రాకుండా ఉండడం, క్లాత్ నలగడం. చూడండి ఫోల్డింగ్, కంపెనీ ఫోల్డింగ్లో ఎంత నీట్గా ఉందో. సో మన దగ్గర అయితే నేను చెప్పేది ఒకటేనండి, ఈ జామ్దాని అని కాదు, డోలాలైనా ఏవైనా డ్యామేజ్ చీరలు మనము తక్కువ అమ్మేది, చాలా తక్కువ. ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ శారీస్లో డ్యామేజ్ రావడం తప్పనిచ్చి మనం ప్రత్యేకించి డ్యామేజ్ సరుకు అయితే కొనం. డ్యామేజ్ సరుకు అయితే అచ్చంగా డ్యామేజ్ చీరలు వస్తాయి అవి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. గ్రేడియేషన్ నీట్గా చక్క టజిల్స్ పళ్ళులో ఎంత నీట్గా ఉందో స్టాకు తీసే, చాలా చాలా బాగుంది. 850 పెట్టాము మనం, ఆల్రెడీ 850 పెట్టాము, అమ్మాము. పళ్ళు అండ్ బ్లౌజ్ చూపించుకుంటా పో నువ్వు, ఇంకంతే. తీసేసే శారీస్ తీసే, నేను మాట్లాడుతూనే ఉంటా ఇంకా. అయితే ఇప్పుడు మనం కొంచెం ఆఫర్ ప్రైజ్లో ఇద్దామని చెప్పేసి నేను పండక్కి స్పెషల్ ఆఫర్ ప్రైజ్లో అయితే ఇచ్చేస్తున్నానండి. So beautiful blouses, contrast blouse అనుకుంటా, లోపల ఉంది బ్లౌజ్. అదిగోండి బ్లౌజ్ పక్కన కూడా మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాడు. సో అది తీసే వన్ బై వన్ చూసుకోండి కలర్స్ అయితే. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్గా ఇచ్చేస్తున్నానండి. 850 బ్లౌజ్ ఇది, 750 ఫ్రీ షిప్పింగ్. పండగ స్పెషల్ కాబట్టి తర్వాత అయితే ఉండకపోవచ్చు, చెప్పలేను. క్లాత్ కూడా ఇందులో బరక క్లాత్ వస్తుంది, అది కాదు సాఫ్ట్ ప్యూర్ మల్చందేరి. ఇందులో బరకగా వస్తుంది, అంటే రఫ్గా జూటు కాదు, ఇది భాగల్పూరి వస్తుంది. సో అది కాదు, ఇది ప్యూర్ పక్కా మల్చందేరి. ఈ గెటప్లో ఉన్నది ప్రతి ఒక్కటి మల్చందేరి కాదండి, క్లాతులు డిఫరెన్స్ ఉన్నాయి. సో మనం ఇచ్చేది ప్యూర్ మల్చందేరి, ప్యూర్ మల్చందేరి శారీస్ మనం ఇచ్చేవి. వన్ బై వన్ షేర్ చేస్తాను. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇవాళ హైదరాబాద్ బ్రాంచ్ ఓపెన్లో లేదు, కొంచెం బాబు ఫీవర్గా ఉంది, క్లోజ్ చేసేసాము. సో రేపు ఉంటుంది ఓపెను, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. సో బ్లౌజ్ కాంట్రాస్ట్లో అసలు ఎంత బాగుందో చూడండి, పర్పుల్కి గ్రీన్ కాంబినేషను. సో చాలా చాలా బాగుంది, కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా. సో పళ్ళు బ్లౌజ్ చూడండి, దీనికి హెవీ బ్లౌజ్, మీనాకారి బ్లౌజ్ వచ్చేసింది. Wonderful blouse, wonderful blouse. So తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేసేయండి. అండ్ మీకు ఇవాళ యాక్చువల్గా రేపు అనౌన్స్ చేద్దాం అనుకుని ఇవాళ అనౌన్స్ చేస్తున్నాను. ఒక మెంబర్షిప్ అనేది మన అను ట్రెండీ ఛానల్లో ఒక మెంబర్షిప్ కార్డ్ అనేది అనౌన్స్ చేస్తున్నానండి. అది ఎట్లా అంటే, ఒక మీరు 2000 పెట్టి మా దగ్గర మెంబర్షిప్ కార్డ్ తీసుకుంటే 6 మంత్స్ పాటు మీకు ఆటోమేటిక్గా, ఇదేంటి రంగులు రంగులుగా వచ్చింది చీర మొత్తం చూపించి నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. ఇది చీర మొత్తం పళ్ళుల్లాగా వచ్చిందండి. ఇవి చున్నీలకైనా దేనికైనా డ్రెస్కైనా తీసుకోండి. చీర మొత్తం చూపించి శారీ మొత్తం పళ్ళులు వచ్చినాయి. ఇదిగో ఇట్లా మిస్ప్రింట్ చీరలో ఎట్లయినా ఒకటి ఇట్లా తగిలిద్ది మనకి. చీర మొత్తం పళ్ళులు వచ్చినాయి, మల్టీ కలరు. సో కావాలనుకునే వాళ్ళు తీసుకోండి, దీన్ని ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోండి. శారీకి అయితే పనికి రాకపోవచ్చు. సో బ్యూటిఫుల్ చూడండి అసలుకి, జరీ పళ్ళు, టిష్యూ పళ్ళు. ఎక్కడున్నాను, యా, మెంబర్షిప్ కార్డు నీ పన్ను కానీ కరిష్మా. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, నేను అన్నీ చెప్పేస్తాను కదా. సో మెంబర్షిప్ కార్డు 2000 పెట్టి తీసుకోవాలండి. మేము మీకు ఒక నెంబర్ ఇస్తాము, ఒక రిజిస్టర్ మొబైల్ నెంబర్ మీదే మీకు అది రిజిస్టర్ అవుతుంది. ఆ మొబైల్ నెంబర్ నుంచే మీరు ఆర్డర్ చేసుకోవాలి. సో ఆ నెంబర్ నుంచి 2000 పెట్టి మీరు తీసుకుంటే మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఎవ్రీ డే ప్రతిరోజు బిల్లు పైన 5%. బ్లౌజ్ ఒక్కసారి చూపి మళ్ళీ. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, meenakari blouse, excellent blouse, excellent blouse. ప్రతిరోజు బిల్లు పైన ఆటోమేటిక్గా 5% డిస్కౌంట్ వచ్చేస్తుంది. రోజు కొనే వాళ్ళకి, ప్రతిరోజు రెగ్యులర్గా మా దగ్గర కొనే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఈ మెంబర్షిప్ కార్డ్ అనేది. సో డెఫినెట్గా మీరు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ప్రతిరోజు ప్రతిరోజు 5% బిల్లులో డిస్కౌంట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా మీకు. ప్రతిరోజు ఎన్ని చీరలు కొంటే అంత. ఇవాళ ఒకసారి కొన్నాము, మళ్ళీ రెండోసారి కొన్నాము, ఎంతైతే అంత, ఎంతైనా బిల్లు చేయండి. మీకు 6 నెలలు దానికి టైం ఉంటుంది. సో 6 నెలలు కార్డు పనిచేస్తుంది. సో 6 నెలల పాటు మీరు ఏ రోజు ఎన్ని కొన్నా ఆటోమేటిక్గా 5% డిస్కౌంట్ లెస్ చేసి మాకు పే చేయొచ్చు. ఒక 2000 రూపాయలు మీరు పెట్టి కార్డు తీసుకున్నారు అంటే దగ్గర దగ్గరగా మీకు కొనేదాన్ని బట్టి 10,000 మిగలొచ్చు, 20,000 మిగలొచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా కొనే వాళ్ళందరి కోసం నేను ఇది కార్డు అయితే పెడుతున్నానండి, మెంబర్షిప్ కార్డు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో మెంబర్షిప్ కార్డు కోసం మెసేజ్ చేయండి. ఏం లేదు, మీ మొబైల్ నెంబర్ మీద మేము ఎంట్రీ చేసుకుంటాము, మీ మొబైల్ నెంబర్లో మేము సేవ్ చేసుకుంటాం, మా కాంటాక్ట్లో ఉంటుంది. ఇంక అంతే, ఆటోమేటిక్గా మీరు 5% లెస్ చేసి పే చేయొచ్చు. ఇప్పుడు ఇందులో 5,000 బిల్లు చేశారు, 5% ఎంత అయితే అంత లెస్ చేసి పే చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో అసలు sari, beautiful piece, beautiful piece. ప్రతిరోజు తీసుకునే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అండి. ఎందుకంటే 6 నెలల కాలంలో ఎన్ని తీసుకుంటారో లేదు, గత 6 నెలల్లో మీరు ఎంత తీసుకున్నారో క్యాలిక్యులేషన్ చేసుకోండి, అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. గత 6 నెలల్లో మా దగ్గర మీరు ఎంత పర్చేజ్ చేశారో అబ్బా వండర్ఫుల్ పీస్ ఒకటే వచ్చిందండి బాబు, అందరు అడిగితే ఇవ్వలేను నేను. సో ఇట్లాంటి చీరలు ఒకటి పెట్టాలని నిజంగా భయం వేసి తీసేస్తున్నాను నేను. ఎందుకంటే వీడియోలో చీరలు అన్నీ ఎవరు అడగట్లే, ఇట్లాంటిది ఒక చీర అడుగుతున్నా, భయం వేస్తుంది. మరి మిగతా అన్నీ కూడా అమ్మాలి కదా మనం కూడా. చూడండి ఎంత బాగుందో శారీ, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇవాళ నుంచే మెంబర్షిప్ కార్డు కూడా మీకు మొదలవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 2000 పర్చేజ్, 2000 పే చేయండి మాకు. 6 నెలల పాటు మీకు 5% డిస్కౌంట్ సేల్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా ఆటోమేటిక్ ఇది వేసినట్టున్నారుగా పీసు, వెయ్యి చూపి చూపి కానీ ఫాస్ట్ నెక్స్ట్, ఓకేనా? Thank you so much మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you, thank you for ever and ever ఎప్పటికీ. సో మీ ఆదరాభిమానాలతోనే మంచి మంచి కలెక్షన్స్ ఇంకా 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 మనం గుంటూరులో కూడా పెద్ద షాప్ ఓపెన్ పెడుతున్నాము, షాప్ సరిపోవట్లేదు. సో త్వరలో ఒక 1 మంత్ లోపల ఒక పెద్ద షాప్ తీసుకొని ఇంకా పట్టు చీరలు, డ్రెస్సెస్, అన్ని రకాల ఐటమ్స్ అయితే పెట్టబోతున్నామండి. సో ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లే. Thank you so much, thank you, thank you. అసలు thank you అనేది చాలా చిన్న మాట, చాలా చిన్న మాట. సో ఎప్పటికీ ఇలాగే రుణపడి ఉంటాను మీ అందరికీ.
బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొస్తాను చూడండి. గ్రేడియేషన్ కూడా చాలా నీట్గా ఉంటుందమ్మా మన దగ్గర. వీడియోలో ఒకటి చూపించి దానికి ఇంటికి వచ్చాక డ్యామేజ్ వచ్చి అట్లా మ్యాక్సిమం ఉండదండి. 100లో 99 ఉండదు, 99% హ్యాపీగా తీసుకోవచ్చు. ఇక మరీ భయంకరంగా ఏదైనా మేము కంట్లో పడక డ్యామేజ్ వస్తే అది కూడా రిటర్నే తీసుకుంటాము, కస్టమర్ ఇబ్బంది పెట్టము. సో తప్పకుండా వీడియో లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ కూడా చేయాలి. బ్యూటిఫుల్ డిజైన్స్ అబ్బా. 750 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆఫర్ మర్చిపోవద్దు. 2000 రూపాయలు పే చేయండి. 6 నెలల పాటు, గత 6 నెలల్లో మీరు ఎంత కొన్నారో 5%కి ఎంత తగ్గిద్దో చూసుకోండి. 2000 అనేది చాలా చిన్నది, మీకు 2-3 రోజుల్లోనే 2000 అయిపోతుంది. మహా అయితే ఒక 10 రోజుల్లో 2000 కలిసిపోతాయి మీకు. మహా అయితే ఒక 1 వీక్ లోపలే మీకు 2000 వచ్చేస్తాయి. అలాంటిది ఒక 6 నెలల పాటు మొత్తం సీజనే చూసుకోండి మీరు. ఇప్పుడు అంతా కూడా సీజనే, మనకి సంక్రాంతి పండగ దాకా కరెక్ట్గా 6 నెలల పాటు వచ్చే ఫెస్టివల్స్ కానీ పండగలకు కానీ మల్టిపుల్ తీసుకునే వాళ్ళకి కానీ హోల్సేల్లో తీసుకునే, హోల్సేల్ అంటే ఒక 5-6 చీరలు అలా ఎక్కువ ఎక్కువ తీసుకుంటుంటారు కొంతమంది. ఏంద్ర దీనికి బ్లౌజ్ లేదండి, చెప్పాలి కదా మరి, దీనికి బ్లౌజ్ లేదండి, మళ్ళీ మేము బ్లౌజ్ లేని చీర పంపించాం అనుకుంటారు. మరి మిస్ప్రింట్ చీరల్లో కొన్నిటికి బ్లౌజ్ రావు, దీనికి రాలేదు. 100 రూపాయలు తగ్గిస్తుందా? లేదు, బ్లౌజ్ లేదులే. దీనికి ఇంకో 100 తగ్గిస్తాను, నచ్చితే తీసుకోండి. నెక్స్ట్ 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 బ్యూటిఫుల్ ఉన్నాయి శారీస్ మాత్రం, అద్దిరిపోయినాయి. పిల్లలు కూడా చక్కగా పరిచారు, నీట్గా బ్రహ్మాండంగా పరిచారు. Beautiful pieces. ఇక్కడ నుంచి జూట్ శారీస్ ఈ మొన్న పెట్టాం మనము 1200లో చూపి, 1200 ఇవి 1200 పెట్టాం కదా, 1100, 100 రూపాయలు తగ్గిస్తాను, ఎక్కువ తగ్గించలేను. 1100, 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. జూట్, ప్యూర్ జూట్ వస్తుంది క్లాత్, సూపర్ ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్. బ్లాక్ కలర్ వావ్, 1099. ఏం కాదులేరా ఇంకా వదిలేయమ్మా చాలే. పింక్ కలర్ 1099, 1100. నెక్స్ట్ నెక్స్ట్ చాలా బాగున్నాయి ఆ వెరైటీ, చాలా బాగుంది. సో మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో మెంబర్షిప్ కార్డులో కావాలనుకునే వాళ్ళు పేమెంట్ చేసి మెంబర్షిప్ తీసుకోండి. బ్యూటిఫుల్ పీస్, ఇది 1100. నెక్స్ట్ పళ్ళు చూసారా ఎంత హైలైట్గా ఉందో. ప్యూర్ జూట్ శారీస్ మేడం, షోరూమ్కి వెళ్ళండి, 2500. ఇక్కడ కాదు కానీ హైదరాబాద్లో చూడాలి, ఏ షోరూమ్కి వెళ్ళినా ఈ చీరలే ఉన్నాయి. రేట్లు కూడా మామూలుగా లేవు, భయంకరంగా ఉన్నాయండి, భయంకరంగా ఉన్నాయి. అందుకే మన శారీస్కి అక్కడ అంత క్రేజ్ ఉంది గుంటూరులో కన్నా కూడా. ఇవాళ హైదరాబాద్ బ్రాంచ్ అయితే ఓపెన్లో లేదు, క్లోజ్లో ఉందండి. కొరియర్లు కూడా రేపు ఇస్తాం ట్రాకింగ్స్ అందరికీ. బ్లౌజ్ లేదు దీంట్లో కూడా, ఇది బ్లౌజ్ లేదండి, ఇది తగ్గించి ఇచ్చేస్తాను. ఇది బ్లౌజ్ లేదు, 750. నెక్స్ట్ జూట్లోనే బ్లౌజ్ లేదు, 750. ఇవన్నీ 1099 అండి, 1100. టజిల్స్ గిజిల్స్ బ్రహ్మాండం శారీస్. నెక్స్ట్ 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 పెద్ద వీడియో మరి నచ్చిందా? నిజంగా కలెక్షన్ ఎంత బాగుందో చూసుకోండి. డైలీ వేర్, ఆఫీస్ వేర్, పెట్టుబడులకి విజిట్ చేయండి. షాప్లో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి డీల్స్ ఉన్నాయి, ఫ్రీ శారీస్ ఉన్నాయి.
మీరు వీడియోలో పెట్టిన రేటుకి మాట్లాడకుండా తీసుకుంటే మీకు ఫ్రీ శారీ ఇచ్చి పంపిస్తాను. మీరు వీడియోలో పెట్టిన రేటు బార్గెన్ చేశారనుకోండి, ఇంకేమిస్తాం మేము ఫ్రీ శారీ. కొంతమంది వీళ్ళు ఏమి ఇవ్వలేదని ఫీల్ అయ్యే వాళ్ళకి ఒకళ్ళిద్దరికి చెప్తున్నాను. అది కూడా ఎందుకంటే వీడియోలో పెట్టిన రేటుకి బార్గెన్ చేస్తారు, మరి తగ్గిస్తాం 100 50, మళ్ళీ దాంట్లో కూడా ఫ్రీ శారీ అంటే మేము ఇవ్వలేం కదా. So thank you so much.